VSB ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు హిమాయత్. నేను జమాత్ ఇస్లామీ హింద్ అనే ఒక సంస్థకి రాష్ట్ర బాధ్యుడిని. ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని చెప్పడానికి మేము ముందుకు వచ్చానండి. ప్రస్తుతం ఎంత క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో మనం అందరం ఉన్నామో తెలుసు. ఒక రకమైనటువంటి తీవ్రమైనటువంటి ఆందోళనలు మనందరూ కూడా ఉన్నాం. అయితే దురదృష్టవశాత్తు ఇటువంటి కష్ట సమయంలో కూడా కుల మతాల యొక్క ప్రస్తావన రావడము, పలానా మతం వారిని కొట్టారని చెప్పేసి, లేకపోతే పలానా మతం వారిని ఏదో చేశారని చెప్పేసి మతాల మధ్య కోట్లాట పెట్టే విధంగా, లేకపోతే ఒక రకమైన అపనమ్మకం కలిగే విధంగా పోస్టులు రావడం ఇది చాలా దురదృష్టకరం అండి. ఎందుకంటే మనిషి కష్టంలో ఉన్నప్పుడు మానవత్వం గుర్తుకు రావాలి, అంతే తప్పించి అతనికి మతం గుర్తుకు వచ్చిందనుకోండి అతను మనిషి కాడు. కాబట్టి మన దేశం ఇప్పుడు కులమతాలకు అతీతంగా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసే తరుణం ఇది. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా మనం గమనించాలి. కాబట్టి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మతం మనకి ఏమైనా కూడుపెడుతుందా? ఇప్పుడు ప్రాణం ఏమైనా నిలుపుతుందా? ఏమీ కూడా కాదు. కాబట్టి మతం యొక్క ప్రస్తావన ఏదైనా అటువంటి ఏదైనా పోస్టులు ఏదైనా ఉన్నప్పుడు తప్పనిసరిగా అది పోలీసుల దృష్టికి తీసుకొచ్చి కఠినంగా శిక్షించే విధంగా ప్రయత్నాలు చేయండి. ఎందుకంటే మనం మతాలకు కులాలకు అతీతంగా పనిచేస్తే కానీ ఈ మహమ్మారిని మనం ఎదుర్కోలేము. నేను ముస్లిం సోదరులకు చేసే విజ్ఞప్తి ఏంటంటే, ముస్లిం పెద్దలు అందరికీ కూడా ఒక రకమైన ఒక విన్నపం చేశారు. అదేంటంటే, మీరు బయటకు ఎంత మాత్రం కూడా తిరగకండి, మీ నమాజులు ఏదైతే ఉన్నాయో, మీరు ప్రార్థనలు ఏదైతే ఉన్నాయో ఇంట్లో చేసుకుంటే బయటకు రాకండి అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా మొండిగా ఎవరైతే మస్జిద్లకు గుంపులుగా రావడం అనేది అది ఏమాత్రం కూడా తగినటువంటి పరిస్థితి, అది ఎంత మాత్రం కూడా హర్షించదగినటువంటి విషయం కాదు. కాబట్టి నేను చెప్పే విషయం ఏంటంటే, మస్జిద్కు మీరు గుంపులుగా వెళ్ళడము, అక్కడ ప్రార్థనలు చేయడము, అదేవిధంగా ఇంకొకటి చేయడం, లేకపోతే క్రైస్తవ సోదరులు కానివ్వండి, లేకపోతే హైందవ సోదరులు కానివ్వండి, ఈ సందర్భం మనము గుంపులు గుంపులుగా తిరిగి వైరస్ను వ్యాపింపజేసే సందర్భం ఎంత మాత్రం కూడా కాదు. ఆ ప్రార్థన మనం ఎక్కడున్నా చేయొచ్చు, ఎందుకంటే దైవం సర్వం కూడా వ్యాపించి ఉన్నవాడు, పలానా చోటే ఉంటాడని కాదు కదా. కాబట్టి ప్రధానంగా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మనం అందరం కూడా ఈ రోజున మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా కలిసి ఉండి పోరాటం చేయాలి తప్పించి పలానా మతం వారిని ఎవరు ఏదో చేశారు, పలానా మతం వారిని ఏదో చేశారని చెప్పేసి మతాల మధ్య ఒక రకమైనటువంటి భేదభావం కలిగే విధంగా మనం ఎంత మాత్రం కూడా ప్రవర్తన చేయకూడదు. మనము భారతీయులము, మనమందరం కలిసి ఉంటేనే ఈ పరిస్థితిని మనం దాటగలుగుతాము. కాబట్టి నేను VSB channel ద్వారా మీ అందరికీ చేసే విజ్ఞప్తి ఏంటంటే, మతాన్ని కులాన్ని పక్కన పెట్టండి. మానవులు మనం అందరం కూడా మనమందరినీ సృష్టించినటువంటి సృష్టికర్త ఒక్కడే. కాబట్టి మనము ఈ స్ఫూర్తితోటి మనము ముందుకు వెళ్ళి ఈ విపత్కర పరిస్థితిని దాటడానికి మనం ప్రయత్నం చేద్దాము. దయచేసి కులాలు మతాలు ఎటువంటి విభజన చేయడానికి ఎంత మాత్రం కూడా ప్రయత్నం చేయకండి. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.